హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel.
Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So మేము ముందుగా మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈ శ్రీరామనవమి మీకు మీకు మీ కుటుంబ సభ్యులకు అంతా కూడా మంచి జరగాలని చెప్పేసి మన ఛానల్ తరపు నుంచి మేము కోరుకుంటున్నాం. ఈరోజు అయితే స్పెషల్ ఏంటంటే, ఇంట్లో అయితే ఏం స్పెషల్ చేయలేదు నేను. ఇప్పుడు మనం పెంచలకోనకి వెళ్తున్నాం. మా నెల్లూరులో పెంచలకోన చాలా ఫేమస్ అనమాట. పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ శ్రీరామనవమి సందర్భంగా ఎట్లాగో ఆయన కూడా గోవిందానే కాబట్టి మ్యాక్సిమం బాగానే ఉంటుంది అని చెప్పేసి మేము అనుకుంటున్నాము. శ్రీరామనవమికి అయితే ఎప్పుడు మేము పెంచలకోనకి వెళ్ళిందే లేదు, ఫస్ట్ టైం అక్కడికి వెళ్తున్నాం అనమాట.
My friends Milind Kumar friends.
So ఎట్లా ఉంటుందో, చాలా బాగుంటుంది అని మేము అనుకుంటున్నాం. బాగుంటుంది కదా నాన్న?
బాగుంటుంది. అక్కడ వాటర్ ఫాల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అక్కడ అక్కడ కోనేరు కూడా ఉంటుంది, వాటర్ ఫాల్ కూడా ఉంటుంది.
ఏం చేస్తున్నారు మీరు?
బట్ ఎండాకాలం కదా, ఇప్పుడు అయితే ఉండదు, వాటర్ రాదు వా వాటర్ ఫాల్లో.
మాకు మేము ఈరోజు బయటకు వెళ్తున్నాం,
కాకపోతే కొంచెం లోపలికి వెళ్ళాలా, అక్కడికైతే వెళ్ళలేము కానీ ప్రజెంట్, ఎందుకనంటే మేము ఇప్పుడు ఆఫ్టర్నూన్ కదులుతున్నాం అనమాట ఇంటి దగ్గర నుంచి.
రామేశ్వరం. రామేశ్వరం.
సో ఇప్పుడు మనం వెళ్ళేటప్పటికే చీకటి అయిపోతుంది.
ఏంటి లోపలికి వెళ్ళరా?
సో మ్యాక్సిమం మళ్ళీ గుడి చూసుకొని ఏమన్నా విశేషాలు ఉంటే చూపిస్తాను అక్కడ.
ఈరోజు ఈరోజు మోడీ వచ్చి పంబన్ బ్రిడ్జ్ ఓపెన్ చేశాడు.
కానీ పెంచల కోన మాత్రం చాలా బాగుంటుంది.
ఏదైనా కొత్తగా ఉంటే లోటస్ ఒకసారి మనం వెళ్ళాం కదా,
అవును,
అక్కడ
అక్కడ లోటస్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్.
మనం వెళ్దాం.
అక్కడ ఒక చిన్న బాగుంది, అందులో వేసేస్తున్నారు.
ఆడ చిన్న చిన్న కొలన్లు చాలా ఉంటాయి అక్కడ.
ట్రైన్లోనేరా, రాలేదు కావాలంటే.
అక్కడ అంకు అంకుష్ వీడియో కూడా తీశారు.
సో అంకుష్ వీడియోనా?
నువ్వు రావాలి అయితే ఇప్పుడు కావాలంటే.
అంకుష్ వీడియో ఎప్పుడు తీశారు?
అక్కడ తీశారు, నీకేం తెలియదు.
నిజమే, అబద్ధం నిజం అబద్ధం చెప్తాను నేను అసలు.
అక్కడ తీశారంట. అంకుష్ వీడియోస్ కూడా అక్కడే తీశారంట. సరే సరే, అయితే ఇప్పుడు వెళ్దాం పదండి.
అవును నిజంగా.
మా ఇంటి దగ్గర నుంచి పెంచలకోన ఒక సెవెంటీ టు ఎయిటీ కిలోమీటర్స్ వరకు ఉంటుందండి. దారంతా కూడా సింగిల్ రోడ్డు, పెద్దగా రోడ్డు కూడా సరిగ్గా ఉండదు, అక్కడక్కడ గుంతలు గుంతలుగా అట్లా ఉంటుంది. మరీ అంత అధ్వానం కాదు, అలా అని చెప్పి మరీ బ్రహ్మాండంగా ఏమి ఉండదు అనమాట. ఏదో యావరేజ్గా ఉంటుంది. పల్లెల్లో రోడ్లు కదా, సో కొంచెం అట్లనే ఉంటాయి, అడ్జస్ట్ అవుతూ వెళ్ళాలన్నమాట. ఈరోజు మా వెహికల్లో వెళ్ళలేదు, ఆంటీ అంకుల్ మాతో పాటు వస్తున్నారు కదా, సో వాళ్ళతో పాటు వాళ్ళ వెహికల్లో ఈరోజు మేము పెంచల కోనకైతే వెళ్తున్నాం. మేలో అయితే తిరునాళ్ళు ఉంటుందండి. పెంచలకోన తిరునాళ్ళు చాలా బాగుంటుంది. ఈ చుట్టుపక్కల అంతా చాలా ఫేమస్ అనమాట. అప్పుడు ఒక్కసారి చూశాను నేనైతే తిరునాళ్ళ, మళ్ళీ ఇంతవరకు చూసిందే లేదు. ఈరోజు కార్యక్రమం కార్యక్రమాలు ఏదైనా స్పెషల్గా ఉంటాయి అని అని చెప్పి నేను అనుకున్నాను, బట్ ఇక్కడైతే ఏం లేదు. మేము పెంచలకోనకు రీచ్ అయ్యేదానికి త్రీకి బయలుదేరితే ఈవినింగ్ ఫైవ్ అయిందనమాట. వచ్చేటప్పటికి చలువ పందిళ్ళన్నీ వేస్తున్నారు, అంటే మేలో తిరునాళ్ళు జరుగుతుంది కదా ఇంకా, సో దానికోసం అన్నీ రెడీ చేస్తూ ఉన్నారనమాట. కార్ ఎక్కగానే నిద్రపోయారు, కానీ పెంచలకోన వచ్చింది అని చెప్పగానే ఇంకా ఇద్దరు లేచేశారు. ఇక్కడ ఎంట్రీ టికెట్ అయితే ఫిఫ్టీ రూపీస్ మనం పే చేయాలి వెహికల్ కానీ తీసుకొని వస్తే. ఇక్కడే కార్ పార్క్ చేసేసి మనం ఇంకా గుడి లోపల దర్శనాని కోసం వెళ్ళాలన్నమాట. సీనరీ అయితే చాలా బాగుంటుందండి. కొండలు కొండల మధ్యలో స్వయంభూగా వెలిసిన పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి అండ్ ఆదిలక్ష్మి అమ్మవారు ఇద్దరు కూడా స్వయంభూగానే వెలుసుంటారు. రాతి కొండల్లో నుంచి వెలుసుంటారు అనమాట. చాలా బాగుంటుంది. చుట్టుపక్కల ఏరియా బాగుంటుంది అండ్ గుడి కూడా బాగుంటుంది. గుళ్ళో అమ్మవారు స్వామివారి విగ్రహాలు కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ ఏదైతే కొండ ఉందో ఈ కొండలు శ్రేణి తిరుమల వరకు ఉంటుందంట. నాకు తెలీదు, ఇటు ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు. మీరు మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. కార్లు ఎక్కడ వరకు పెట్టుకోవచ్చండి. మేము ఎందుకో ఊరు ముందర ఆపేసాము. ఆపేసి అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తున్నాం. కార్ నుంచి దిగగానే మా వాడు అర్జెంట్ నాకు అని చెప్పాడు. ఎప్పుడు ఉండే సమస్య కదా ఇది. సో ఇంకేం చేస్తాం, వెళ్ళి ఆ పని చూసుకొని కొంచెం నిదానంగా వెళ్దాంలే అని చెప్పేసి వచ్చామన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా విగ్రహాలు, సేమ్ ఇలాగే ఉంటుందండి గర్భగుడిలో. ఆ విగ్రహాల ప్రతిమలే ఇవన్నమాట. ఫోటో తీసి పెట్టున్నారు, క్లియర్గా దర్శనం చేసుకోండి. మా దర్శనం అయితే అయిపోయింది. జనాభా ఉంటారేమో అనుకున్నాను కానీ పెద్దగా ఎవ్వరు పెద్ద లేరు. శ్రీరామనవమి ఉత్సవాలు కూడా ఇక్కడ ఏం జరగట్లేదు. సో మేము అనుకున్న దానికి అంత రివర్స్ జరిగింది. టౌన్లోనే చాలా ప్లేసెస్లో మనకి ఉత్సవాలు అనేవి జరుగుతూ ఉన్నాయి.
అమ్మవారు కూడా ఉన్నారు టెంపుల్.
ఇక్కడ నేను ఒక క్యూఆర్ స్కో క్యూఆర్ స్కాన్ కోడ్ కూడా చూశాను. సో దీన్ని కానీ స్కాన్ చేస్తే ఇక్కడ ఏదైనా సేవలు ఉంటాయి కదా, ఆర్జిత సేవలు, సో వాటికి సంబంధించి టికెట్లు అనేవి మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు అంట. ఎవరికైనా కావాలంటే స్కాన్ చేసుకోండి. ఇప్పుడు మనం టెంపుల్ నుంచి రైట్ సైడ్ వెళ్తే అమ్మవారి టెంపుల్ వస్తుంది. సో మనం ప్రజెంట్ అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుందాం. మా వాడికైతే ఫస్ట్ వచ్చేసి కోనేరులో మునగాలంట. కోనేరులో వాటర్ ఉన్నాయో లేదో తెలీదు, కాకపోతే వెళ్ళాలి వెళ్ళాలని చెప్పేసి ఒకటే పట్టుబడుతున్నారు. మేమైతే ఏం మునగట్లేదు, బట్ పిల్లలు మాత్రం ఏదో కొంచెం ఆడుకోవాలని చెప్పేసి సంబరపడిపోతున్నారు అనమాట. ఇక్కడ అమ్మవారి గుడి కూడా దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లో ఒక చెట్టు ఒకటి కనిపిస్తుంది. సో ఆ చెట్టుకి అందరూ కూడా ముడుపులు కట్టేస్తున్నారనమాట, కోరిన కోరికలు నెరవేర్చుకునే దానికి. ఇక్కడ చింత చెట్లు కూడా చాలా ఉన్నాయండి. ఇవి చూడగానే చింతకాయలు, చిన్నప్పుడు చిన్న చిన్న చింతకాయలు ఉప్పు కారం వేసుకొని తిన్న రోజులు గుర్తొచ్చేసాయి నాకు. దొరికితే తినేద్దామని అనుకున్నాను. ఇప్పుడు ఇది వాయిస్ ఓవర్ ఇస్తున్నా సరే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి నాకైతేను. వీళ్ళు మాత్రం ఒకటే గోలండి, వెళ్ళి పుష్కరంలో స్నానం చేయాలంట. స్నానం చేయకుండా ఇక్కడ నుంచి అయితే కదలరంట. సో ఇంక అదే పని మీద అక్కడికి వెళ్తున్నాం. ఇక్కడ పొంగళ్ళు పెట్టేవాళ్ళు పొంగళ్ళు పెడతారు, తలనీలాలు సమర్పించే వాళ్ళు తలనీలాలు సమర్పించేస్తారు. సో ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. సో పిల్లలకి ఇంకా నేను ఎక్స్ట్రా పేర్ ఆఫ్ డ్రెస్సెస్ తీసుకొని వచ్చేసానులేండి. సో వాళ్ళతోటే ఇంకా కొంచెం నీళ్ళు చాలా తక్కువ ఉన్నాయి, నువ్వు స్విమ్ చేయలేవురా అని అంటే, ఆహా లేదు మేము స్విమ్ చేయాలి అని చెప్పేసి లోపలికైతే దిగారు. మా పిల్లలు ఇద్దరికీ స్విమ్మింగ్ నేర్చుకోవాలని ఉంది, బట్ కాకపోతే మనకి ఇంటి చుట్టుపక్కల ఎక్కడా కూడా ఎటువంటి వాటర్ పౌండ్స్ అయితే లేవు, వాటర్ పాండ్స్ అయితే లేవు. ఒక స్విమ్మింగ్ పూల్ ఉంది కానీ బట్ దాంట్లో వీళ్ళ హైట్ సరిపోదంట, అది కొంచెం పెద్ద స్విమ్మింగ్ పూలు. మనకి దగ్గరలో ఉంటే స్విమ్మింగ్ నేర్పించవచ్చు కానీ మరీ దూరంగా వెళ్ళి ప్రతిరోజు నేర్పించాలంటే కొంచెం కష్టం. సో ఏదన్నా చూడాలి, ఆల్టర్నేట్ చూడాలి. ఈ సమ్మర్ హాలిడేస్లోనైనా సరే ఏదో ఒకటి జాయిన్ చేసేదానికి ట్రై చేయాలన్నమాట. వీళ్ళ వీళ్ళు దిగేటప్పటికైతే ఎవ్వరు లేరు. తర్వాత కొంచెం కొంచెంగా చాలామంది వచ్చారనమాట పిల్లలతోటి. వీళ్ళు కూడా కొంచెం సేపు ఆడుకొని, సో అక్కడి నుంచి రమ్మంటే రావట్లేదు వాటర్లో నుంచి. పిల్లలకి ఎవరికైనా అంతేలేండి, ఇప్పుడు మనం కూడా అంతే, వాటర్లో దిగి ఆడుకున్నంతసేపు చాలా హాయిగా ఉంటుంది, బయటికి రావాలనే అనిపించదు. వాళ్ళ పరిస్థితి కూడా అంతే, అట్లాగే ఉండింది. మేము ఇంకా వాటర్లో నుంచి బయటకు వచ్చి వాళ్ళకి డ్రెస్సెస్ వేసేటప్పటికి సిక్స్ థర్టీ సెవెన్ అట్ట టైం అయిపోయింది. గుడి అయితే చాలా బాగుంది నైట్ టైం అయితేను. ఆ కొండ, దానికి ముందు టెంపుల్ కలర్ఫుల్గా అండ్ లైట్స్ తోటి అసలుకి చూడ్డానికైతే అసలుకి ఎంత బాగుందో. ఇంకొంచెం సేపు అక్కడే ఉండాలనిపించింది మాకైతేను. ఇంకా అలసిపోయి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చే వీడియోలు అయితే తీయలేదు. సో ఇదండి శ్రీరామనవమి వ్లాగ్. మీరు మీ ఫ్యామిలీతోటి ఎలా ఎంజాయ్ చేశారో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటాను. Take care, bye. Video నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.